హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చికెన్ దమ్ బిర్యానీకి చికెన్ ఎలా మ్యారినేట్ చేసుకోవాలో అనేది చూపిస్తాను చూడండి. ఇదిగో మనం మనకి ఎంత కావాలో అంత చికెన్ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇందులో అల్లం పేస్టు, ఇదిగోండి రెండు స్పూన్లు అల్లం పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను చికెన్కి తగ్గట్టు వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం చికెన్ మసాలా పౌడర్ ఐదు రూపాయలు వేసే వేసేసుకోండి. పసుపు ఒక స్పూను, కారం రెండు స్పూన్లు, ధనియా పౌడర్ ఒక స్పూను, జీరా పౌడర్ ఒక స్పూను. ఇదిగోండి దీంట్లోకి తగినంత ఉప్పు, ఇంకా కస్తూరి మేతి కొంచెం ఇలా నలుపుకొని మీరు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా నేను బిర్యానీ మసాలా దినుసులన్నీ ఇలాగా మా పౌడర్ చేసి పెట్టుకున్నానండి. అది ఒక ఇదిగోండి ఇగో దానికి తగ్గట్టు వేసుకుంటున్నాను. ఇంకా పెరుగు. ఇప్పుడు దీన్ని చక్కగా మొత్తం మగ్న చేసుకోవాలి అన్నిటికి పట్టేటట్టు. ఇదిగోండి బాగా ఇలా చికెన్ కలిసేలాగా చక్కగా మద్దన చేసేయాలి అంతే. ఇలా అయిపోయిన తర్వాత బాగా కలుపుకొని మనం ఒక వన్ అవర్ కానీ టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ అయినా సరే పక్కకు పెట్టుకోండి. లేదు హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవాలన్నా చేసేసుకోవచ్చు, కానీ ఎక్కువ టైం తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. బాగా మసాలా అన్నీ పీల్చుకొని, సరేనా?